ఈరోజు గీతా జయంతి. గీతా జయంతి సందర్భంగా దేశవాసులకి, ముఖ్యంగా మన ఉభయ రాష్ట్రాల వాసులకి, తెలుగు ప్రజలకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. 5000 సంవత్సరాల పూర్వం యుద్ధక్షేత్రంలో కర్తవ్యాన్ని నేను చెయ్యను అన్న ఒక వ్యక్తికి, అర్జునుడికి గీతా బోధన ద్వారా అతన్ని యుద్ధానికి సిద్ధమయ్యేటట్టు భగవద్గీత అందించిన మహానుభావుడు శ్రీకృష్ణ భగవాన్. ఇది భగవద్గీత, భగవంతుని నోటిలోంచి వచ్చిన ఇది పాట. అందుకనే ఈ భగవద్గీత అన్నది చాలా ప్రధానమైన భూమిక మన దేశంలో పాటిస్తాం. భగవద్గీత ఎలా ఉంటుందంటే, అహింసను పాటించాలి అని చెప్పిన గాంధీ గారు కూడా భగవద్గీత నాకు స్ఫూర్తినిస్తుంది అన్నారు. ఆయన దాని మీద వ్యాఖ్యానం కూడా చేశారు. లేదు లేదు, కేవలం మనం తుపాకీలతోనే బ్రిటిష్ వాళ్లను బయటికి వెళ్ళగొట్టగలము అన్న సుభాష్ చంద్రబోస్ గారు, ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పాటు చేసిన సుభాష్ చంద్రబోస్ గారికి కూడా ప్రేరణనిచ్చింది భగవద్గీత. ఆ తరువాత మీరు చూసుకుంటే ఎంతోమంది వ్యక్తులు, బాలగంగాధర తిలక్ గారు, వారికి కూడా స్ఫూర్తినిచ్చింది భగవద్గీత. వివేకానందుల వారు భగవద్గీత నుంచి అద్భుతంగా ఆయన సంబోధిస్తూ ఉంటారు. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళుతుంటే భగత్ సింగ్ గారు తన జైలులో ఉన్నప్పుడు ఆయన తను అడిగిన పుస్తకాల్లో భగవద్గీత అన్నది చాలా ప్రధానమైనది. అంటే భిన్న భిన్నమైన ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఈ భగవద్గీత అన్నది ప్రేరణాదాయకమైంది. అంటే ఇందులో ఎంత సారం ఉందో మనం అందరం కూడా గమనించాలి. అందువల్ల ఈ భగవద్గీతను చాలామంది ఏం చేస్తున్నారంటే పూజ గదుల్లో పెట్టేసి దాన్ని పూజిస్తున్నారు. ఇది ఆచరణ చేయాల్సిన గ్రంథం. ఇది చదివి అర్థం చేసుకొని అందులో ఉన్న విషయాలను మన నిత్య జీవనంలో తీసుకురావాల్సిన ప్రధానమైన అవసరం ఉందని అందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు స్వామి స్థితప్రజ్ఞానంద సరస్వతి వారు ఒక అద్భుతమైన భగవద్గీతను ఆయన తీసుకొచ్చారు. ఇది అందరూ కూడా చదవాలి. ఆయన ఏమన్నారంటే, మనిషిని మహర్షిగా మార్చే మహాయంత్రం అని చాలా అద్భుతంగా వర్ణించారు. మహామంత్రం, మనిషిని మహర్షిగా మార్చే మహామంత్రం అని ఆయన వ్యాఖ్యానించారు. కాబట్టి ఈరోజు గీతా జయంతి సందర్భంగా ఈరోజు ముఖ్యంగా శారదా హై స్కూల్లో కొండాపూర్లో చిన్నారులను ఉద్దేశించి ప్రసంగించడానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన Telangana high court judge justice Nanda గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడంలో వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ కాపీలను అందరూ తీసుకోండి. చాలా చక్కని భాషలో, సులభమైన భాషలో నేర్పించిన ఈ భగవద్గీత ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని సక్రమంగా చేస్తే దేశం బ్రహ్మాండంగా పురోగమనం పురోగం అవుతుంది, దేశం బ్రహ్మాండంగా ముందుకు వెళుతుంది అని చెప్పిన మహామంత్రం భగవద్గీత. కాబట్టి దీన్ని అందరూ ఫాలో అవుదాం. మరి ఒక్కసారి గీతా జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవద్గీతను మన జీవితంలో ఒక భాగం చేసుకుందాం, గీత చదువుదాం, రాత మార్చుకుందామని అందరూ కూడా అంటారు. సో ఆ విధంగా ప్రయత్నించండి. ఘంటసాల వారు అద్భుతంగా 108 శ్లోకాల భగవద్గీతను ఆయన ప్రచారం చేశారు. తర్వాత మా మిత్రుడు గంగాధర శాస్త్రి గారు సంపూర్ణ భగవద్గీత గానం చేసి ఆయన కూడా రికార్డు సృష్టించారు. ఆ కోవలోనే భగవద్గీతను ఒక మహామంత్రాన్ని సులభతరమైన భాషలో మనిషిని మహర్షిగా చేస్తామన్న ఉద్దేశంతో స్వామి స్థితప్రజ్ఞానంద సరస్వతి వారు చేసిన ప్రయోగం బ్రహ్మాండంగా విజయవంతంగా ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ముఖ్యంగా శారదా హై స్కూల్ గురించి మాట్లాడాలి. ఇక్కడ గొప్ప విషయం, చాలా చక్కగా ఇక్కడ వారికి బోధన చేయబడడం జరుగుతుంది. విద్యార్థులలో క్రమశిక్షణ తీసుకురావడం జరుగుతుంది. శ్రీ నరేంద్ర గారు అద్భుతమైన ప్రయత్నాలతో వారి యొక్క విద్యార్థులను, వారి భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుతూ ఒక గొప్ప ఉదాహరణని వారు ఈ పాఠశాల ద్వారా వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారు. వారికి కూడా వారి యొక్క స్టాఫ్కి వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమంలో ప్రముఖ గైనకాలజిస్టు జయంతి రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ఆ తర్వాత పిఠాపురం నుంచి వచ్చిన శ్రీనివాస్
ధర్మాధికారి శృంగేరి.
శృంగేరి ధర్మాధికారి వారు కూడా వచ్చారు. ఆ తర్వాత మన మరకత శివలింగం యొక్క దయాకర స్వామి వారు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
మరకత శివాలయం దయాకర్ స్వామి.
సో ఇదొక గొప్ప అద్భుతమైన కలయిక. కాబట్టి అందరం కలిసి భారతదేశాన్ని ముందుకు తీసుకువెళదామన్న సంకల్పనతో ముగిస్తున్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
సార్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో పిల్లలు చాలా వరకు ఫస్ట్ స్టాండర్డ్ నుంచి థర్డ్ స్టాండర్డ్, 10th standard వచ్చాం, సోషల్ మీడియా చాలా ఇంటరాక్ట్ అవుతున్నారు. సో ఈ బుక్ ద్వారా డిజిటల్గా ఏమన్నా ప్రత్యేకించి పిల్లలకి?
అది స్వామివారు నిర్ణయిస్తారు. ఖచ్చితంగా డిజిటల్లో కూడా భగవద్గీత ఉంది, కానీ మనము కంటెంట్ చాలా ఉంది, కానీ ఏం చూస్తున్నామన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఈ మొబైల్స్లో ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు ఈ పిల్లలకు మంచి మంచి కార్యక్రమాలు చూసే ఏర్పాటు చేయాలి. ఈ బిగ్ బాస్ అనే సీరియల్ చూడకుండా ఆ 2-2.5 గంటలో ఇటువంటి చక్కని విషయాలు పిల్లలకు నేర్పించగలిగితే వాళ్ళు దేశాన్ని ఉద్ధరించే పౌరులుగా తయారవుతారు. కాబట్టి కంటెంట్ ఉంది, కానీ చూడాల్సిన చూపించాల్సిన బాధ్యత అటు గురువులకు, ఇటు సమాజంలో ఉన్నవారికి, తల్లిదండ్రుల మీద కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సోషల్ మీడియాను పాజిటివ్గా ఉపయోగించుకునే విధానాన్ని మనం అలవర్చుకోవాలని కూడా నా అభిప్రాయం. భగవద్గీత ఒక మత గ్రంథం అన్నది ఒకటి అందరూ మాట్లాడుతున్నారు. ఇది భగవద్గీత మత గ్రంథం కాదు. ఇది అద్భుతమైన జీవన శైలిని పరిచయం చేసే ఒక అద్భుతమైన గ్రంథం. ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధంలో అణుబాంబు తయారు చేసిన రాబర్ట్ జూలియస్ ఓపెన్ హ్యామర్, అతను కూడా అతను చేసిన దాన్ని ప్రయోగం చేసినప్పుడు అక్కడ వచ్చిన సూర్యకాంతిని చూసినప్పుడు విశ్వరూప సందర్శన యోగంలో ఉన్న దివిసూర్య సహస్రస్య అన్న ఒక శ్లోకాన్ని ఆయన చెప్పి, అంత సూర్యుడు వచ్చింది, నేను ఈ విధంగా నా ధర్మాన్ని నేను చేశాను, కర్మయోగాన్ని నేను చేశాను అని ఆయన మాట్లాడడం జరిగింది. ఎంతోమందిని, పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా, మ్యాక్స్ ముల్లర్ కావచ్చు, ఆల్బర్ట్ ఐన్స్టీన్ కావచ్చు, వీరందరినీ కూడా ప్రేరేపించింది భగవద్గీత. కాబట్టి భగవద్గీత అన్నది ఒక మత గ్రంథం అన్న ఉద్దేశంతో పాఠశాలల్లో ప్రవేశపెట్టకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. ఇది అందరికీ ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఒక అద్భుతమైన హ్యాండ్ బుక్ అని నేను అంటాను. కాబట్టి సాధారణంగా ఎవరు చదవకుండా, దాన్ని చూడకుండా, దానిలో విషయాలను గ్రహించకుండా ఇటువంటి వ్యాఖ్యానాలు చేస్తుంటారు, ఇది మత గ్రంథం అని. ఇది ముమ్మాటికి మత గ్రంథం కాదు, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఒక మాస్టర్ మాన్యువల్ అని నేను చెబుతాను.